అదే.
సార్.
దీర్ఘ. సో 12:30కి టెస్ట్ అని ఇప్పుడు రెడీ అయ్యింది అనమాట.
టెస్ట్ కాదు, ఎగ్జామ్.
ఎగ్జామా? 12:30కి, 12:30, 12 గంటలకి.
12:30కి.
సో మళ్ళీ వచ్చేసి ఇంకా వాళ్ళు సోను శశిని అయితే 12 గంటలకి తీసుకొని రావాలి. 12 గంటలకి సన్నీని వదిలిపెట్టాలి. చూడండి, రెడీ అయ్యిండు. సో ఇప్పుడు నేనైతే వదిలిపెట్టి రావాలి, వాళ్ళని తీసుకురావాలి.
వాళ్ళని తీసుకురావాలి, వీళ్ళని వదిలిపెట్టాలా.
సరిపోమా? సరిపా.
నేను చెప్పినా మర్చిపోకుండా అది తయారైపోయిందని.
మళ్ళా ఇక్కడికి వచ్చి మళ్ళీ తిరుక్కొని పోయి వాడి చేత పంపించాను. వాడు గమ్ము గేట్లోకి పోయిండు, ఇంక వెళ్ళిపోయిండు చక్కగా.
నేను చెప్పనే చెప్పిన.
అలా ఇదిగో ఈడే పోయి ఇచ్చి వచ్చిండు, పోయి పంపించి.
ఇచ్చినవా? ఇద్దరికి చెప్పిన, వాడు మర్చిపోతాడేమో నువ్వు తీసుకోని.
ఉంది, వీడికి రాలేదు. అదిగో అదిగో.
ఏంటి?
అదిగో.
సన్నీ మేసో.
ఆగాగు. అదిగో అదిగో.
ఏమన్నా?
సో
3D sound tracking అంట.
అదే నువ్వెందుకు అందరు పోయేదాకా కూర్చొని ఏడుతున్నట్టుగా ఉన్నాడు.
నేను పొద్దునే చెప్పాను పిన్న, కొంచెం లేట్ అయినా కూడా గమ్మున కూర్చోండి స్కూల్లో, వచ్చి తీసుకొచ్చుకుంటాము అని చెప్పిన. మా ఇద్దరికి 4 సార్లు ఏడ తిరుగుతూ అందుకని నువ్వు కొంచెం.
ఇలాంటి బెండకాయ.
బెండకాయ చారు, బెండకాయ ఉర్లగడ్డ.
బెండకాయ అయితే నూనె వేపించి, ఉర్లగడ్డ ఉడకబెట్టి తాలింపు పెట్టి. సో ఇప్పుడు మా ఇంట్లో బెండకాయ.
ఏముంది, రాత్రి పప్పు కొంచెం ఉంది, కొంచెం పచ్చడి ఉంది.
పచ్చడి ఉంది, బాగుంది పచ్చడి.
బాగుందా? తినవా నువ్వని? నేను నీకేయలేదే.
నీళ్ళ నేను వేసుకొని. అన్నం చేసినావా? చేయాలనా?
ఉంది.
అన్నం చేసినావా? ఇంకా ఉన్నట్టుంది ఈ కాయలు.
ఏ బెండకాయలు మనం కొనుక్కున్నాయి కాదు, చిన్న ఇస్తాను.
వచ్చింది.
మామూలుగా మేము బెండకాయలు దొండకాయలు ఏం తినమన్నమాట కూరగాయలు.
పప్పు, పచ్చడి, చికెన్ కానీ మటన్ కానీ, లేదంటే కోడిగుడ్ల పులుసు. ఈ తప్పక దొండకాయ, బెండకాయ, చిక్కుడుకాయలు అవన్నీ ఎవరు ఎప్పుడు తినలేదు. నేను చేయను, వాళ్ళు తినరు కూడా. వాళ్ళు తినరని నేను చేయను అనమాట. కాకపోతే అవి ఇంకా మేము ఇంటికి అద్దింట్లో ఉంటున్నాం కదా, ఆ అమ్మాయి కిందింటి అమ్మాయి అయితే ఇచ్చిందనమాట. ఇవన్నీ ఎందుకు, మా ఫ్రెండేలే, సరిపోతుంది ఒక మాటతో. ఆమె ఇచ్చిందనమాట. వాళ్ళు కూడా ఎక్కువ తినరంట, వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళు కానీ. అందుకని చెప్పి ఇస్తే నేను ఒక రోజేమో కొంచెం వేసి పచ్చడి చేసిన ఒకసారి, ఇప్పుడేమో కూరగాయలు మళ్ళీ వాటిలోనే ఇంకా మిగిలింది.
సో ఇప్పుడు వచ్చేసి బాగా ఉడుకుతా ఉంది. తర్వాత ఉర్లగడ్డ, బెండకాయ వేస్తాం.
ఇలా వేయాలి.
సరే మరి. ఏ సోనేర్రా, ఏం చేస్తున్నావు రా? బయట ఏం చేస్తున్నావు అంటే?
ఆటో వచ్చింది అందుకే.
నేను ఆటోలో వేసి పంపించేస్తా.
స్కూల్ ఆటో పాప.
మెంతులు.
మెంతులు.
కరివేపాకు.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తానంటే మెంతులు కరివేపాకు బాగా పొడి చేసుకొని, చిన్న మిక్సీ గిన్నె లేదు, అందుకని చిన్న రోట్లోనే నూరుతాను. టెంకాయ నూనె వేసి కొంచెం హెయిర్ ఆయిల్ తయారు చేస్తున్నా. ఎంటికలు బాగా ఇన్ని ఎంటికలు అయితే ఊడిపోతాయి. అందుకని చెప్పి కరివేపాకు మెంతులు అయితే వేసుకొని నూనె తయారు చేసుకొని పెట్టుకొని ఒక నెల 2 నెలలు ట్రై చేస్తా. అంటే కరివేపాకు జుట్టు బాగా పెరుగుతుంది, నల్లగా అవుతుంది, మెంతులు మంచిదని అనమాట. అందుకే రెండు వేస్తున్నా నేనైతే. ఇంతకుముందు ఒకసారి అప్పుడు చేసేదాన్ని కానీ ఇప్పుడు చేసేది లేదు. అందుకే ఎక్కువ ఎంటికలు ఊడిపోతా ఉంది. నాకే అల్లకండ పెట్టి అడుగున దమ్మ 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 అంట. చిన్న మిక్సీ గిన్నె ఉంటే ఒకసారికి తిప్పి ఉంటే సరిపో.
ఏంది?
కాంపిటీషన్ పెడతాను.
ఎప్పుడు?
రేపే.
డబ్బులు అడగల మిస్.
డబ్బులు అడగలా?
ఆహా. నువ్వు ఇచ్చినట్లే. అమ్మ ఇచ్చింది. అమ్మ ఇచ్చింది.
ఎంత?
100.
నాకు తెలియకుండా ఎప్పుడు ఇచ్చినావే?
నువ్వు ఏడుతలా? నేను అడిగితే నువ్వు అరుతువా?
పిల్లలు ఇది చేస్తే బాగా ఏదైనా ఏదైనా మంచిగా ఏమైనా చేయొచ్చులే. ఆయన ఒక్క చొక్కా కలరింగ్ కొట్టించినవా? అది లేదు.
ఏంటిదే కారు
అయిపోయిందా?
అయిపోయింది.
ఏదే నూనె చెప్పి.
నూనె ఎందుకు ఉందేడా? కరివేపాకు కొంచెం ఒక 4 రెమ్మలు కరివేపాకు, మెంతులు కుదర బదర దంచిన. ఇప్పుడు ఈ రెండు నూనెలో వేసి కాగబెట్టుకోవాలి.
నూరటం అయితే అయిపోయింది. నూనెలో వేసుకొని కలుపుకొని పూసుకోవాలన్నా.
ఏంది
బక్కేసిండ్రా దానికి లేదా? బక్కేయలే.
పిన్నిస్ కూడా లేదే.
ఇది లేజీ కదా.
ఏం నూనె ఇది?
టెంకాయ నూనె, కొబ్బరి నూనె.
కొబ్బరి నూనె.
ఇది ఒక అక్క గిఫ్ట్గా ఇచ్చిందనమాట మనకైతే. మన ఛానల్ చూసే వాళ్ళే, మన సబ్స్క్రైబ్లే ఈ నూనె అయితే కొంచెం గిఫ్ట్గా ఇచ్చిపోయిందనమాట మొన్న వచ్చి. అందుకని చెప్పి ఇంకా ఇది ఏమంటారు, చెక్కిలు అట్టు నూనె ఏదో అంటారు, నాకు తెలియదు. మంచి కొబ్బరి నూనె అనమాట, కల్తీ లేని కొబ్బరి నూనె అయితే. ఇంకా అక్కడ వాళ్ళ ఇంటికాడ అయితే ఇంకా అదే తయారు చేస్తారని చెప్పి ఒక బాటిల్ అయితే తీసుకొచ్చి ఇచ్చిపోయిందనమాట. ఇప్పుడు ఈ నూనెతో అయితే నేను హెయిర్ ఆయిల్ అయితే తయారు చేసుకోవాలి.
నూనె మాత్రం తెల్లగా ఉంది. ఎంత వేయాలి ఇంకా?
ఏంటి దాని కరివేపాకు అది కాగాక కొంచెం ఇనికినట్టు అవుతుందా? ఒక్కసారికే సరిపోదు, ఒక్కసారికే కాదులే.
నూనె సగం వేస్ట్ అయిపోద్ది అయితే.
ఎందుకని అట్నే పెట్టుకోవచ్చు స్టాకు.
అది నూనెలో ఇంకా కాగలేక ఉడుకుతుంది అది.
అవునా,
అప్పుడు నూనె ఎక్కువ లాగుద్ది.
ఉడికితే లాగే దానికి అప్పుడే కదా ఆ కరివేపాకు రసం అంతా దానికి దిగేది నూనెకి. మరి ఇది కొంచెం కాగనిచ్చి కరివేపాకు ఎత్తా.
కాగబెట్టినాక కొంచెం కరివేపాకు వేయాలి. మళ్ళీ మరి చూడండి బెండకాయ
బెండకాయ ఉర్లగడ్డ.
ఉల్లగడ్డ ఒకటి వేసినవా? ఏ కనపడలేదు.
ఇంకా బెండకాయ కూర కూడా అయితే రెడీ అయిందనమాట. నేను ఇది దంచుకున్నాక కొత్తిమీర వేసి ఆఫ్ చేసి
బాగుంది.
బెండకాయ ముందే నూనెలో ఫ్రై చేసిన, ఉర్లగడ్డ ఫస్టే ఉడకబెట్టుకున్నాను, అందుకే తొందరగా అయిపోయింది అనమాట. సరిపోతుంది, ఒక్క పూటకే, ఎక్కువ ఎవరు తినము కాబట్టి అది సరిపోతుంది.
నూనె కాగింది.
ఇప్పుడు మెంతులు కరివేపాకు అయితే వేసుకుంటున్నా.
సో
దంచి పెట్టుకున్న రెండు దంచి పెట్టుకున్నాయి కాబట్టి వేసుకుంటాను. చిన్న మంట మీదనే బాగా కాగబెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ కాగబెట్టుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. కొద్దిగా అసలు కలర్ చూడు, అప్పుడే నూనె కలర్ మారిపోయింది, గ్రీన్ కలర్లో వచ్చింది.
కరివేపాకు వల్ల.
కరివేపాకు వల్ల నేను చెప్పింది. ఇప్పుడైతే మనకి నూనె కాగింది. నూనెలో వచ్చి కొంచెం కరివేపాకు మెంతులు దంచి పెట్టుకున్నాం కదా, రెండు వేసుకున్నాము. ఎక్కువ దోడి సెగబెట్టినా కూడా ఇంకా కరివేపాకు అయితే మాడిపోయి అంత ఏమనిపించదు అనమాట. అందుకని చెప్పి నేను కొద్దిగా అట్లా వేడి చేసి ఎమ్మటి ఆఫ్ చేసినాను అనమాట. మనకి నూనె కూడా రెడీ అయిపోయింది చూడండి, ఒకసారికి గ్రీన్ కలర్లో వచ్చేసింది అనమాట నూనె కూడా. ఇప్పుడు అది బాగా చల్లారనిచ్చినాక నేను వేరే గిన్నె పోసి చూపిస్తాను. అట్నే తలగ్గొని పెట్టుకుంటాను, ఒకసారి అయితే చూస్తూ ఉండండి. ఇంకా అంటే నేను ఇంతకు ముందు కూడా మామూలుగా అయితే ఇట్నే ట్రై చేసి పెట్టుకునేదాన్ని, అప్పుడు బాగా జుట్టు ఉండేదన్నమాట. ఇప్పుడు కొద్దిగా ఎక్కువ పట్టించుకునేది లేదు కాబట్టి నువ్వు ఏంటి జుట్టు కూడా బాగా ఊడిపోతుంది, అందుకని మళ్ళీ ట్రై చేస్తున్నాను. ఈ వీడియో అయితే చూస్తూ ఉండండి.
వచ్చేసి రిప్కా నూనె అయితే రెడీ చేసింది కదా, ఇంకా పెట్టుకుంటుంది.
ఓకే,
నేను అంతలోకి ఇంకా మీకు చూపించాలని చెప్పేసి సరే ఇంకా పెట్టుకో ఎట్టా.
ఎట్టేముంది మామూలుగా తలకి నూనె పెట్టుకున్నట్టే పెట్టుకోవాలి. కాకపోతే ఇంకా కరివేపాకు మెంతులు వేసినాం కాబట్టి కొంచెం కూలింగ్గా ఉంటుంది అనమాట తలకు పెట్టుకుంటే. గిట్టిందంటే ఒక రోజు అంతా ఉంచుకొని మరుసటి రోజు అయితే తలకు పూసుకోవచ్చు. లేదంటే
నేను పోతాను.
ఇప్పుడు పెట్టుకున్నామంటే ఒక 1 అవర్కి ఎలాగైతే మనము మళ్ళీ తలకి కానీ పోసుకున్నామంటే సరిగా బాగుంటుంది అనమాట.
నువ్వు చూడు, పాడైపోతుంది.
అంటే కరివేపాకు మెంతులు రెండు కూలింగ్ కాబట్టి మనకి కొద్దిగా కోల్డ్ అనిపిస్తుంది. అదొకటి, జుట్టు బాగా నల్లగా ఉంటుంది, ఒత్తుగా ఉంటుంది, కొంచెం పొడుగు ఉంటాయి. కానీ గిట్టిందంటే మటుకు ఆ జుట్టు అయితే పెరుగుతుంది అనమాట నాకు తెలిసి. చూద్దాము, మా ఇంటికి కూడా పెరిగే కొన్ని అయితే చూపిస్తుంటా. చాలా జుట్టు అయితే ఊడిపోయింది నాకు.
గ్లాస్తో ఉంచు, ఇంకా పోసుకో.
కింద పోదు.
పోదులే పోయి.
నేను పోయినా.
మిగతా నూనె కొద్దిగా అయితే ఇంకో చిన్న డబ్బా ఉంది, పారాషూట్ డబ్బా, పారాషూటే కదా, ఆ డబ్బా అయితే ఉంది. దాంట్లో అయితే వేసి పెట్టుకొని ఎప్పుడైనా అప్పుడప్పుడు తలకు కూడా పెట్టుకుంటూ ఉంటాను అన్నమాట. నేను ఎక్కువ తల జడేస్తాను, ఎక్కువ ముడే అనమాట నేను వేసుకుంటాను. నాకన్నా ఎక్కువ జుట్టు ఊడిపోతుంటుంది అనమాట.
స్కూల్ బయట అప్పుడు ఆ పిల్లలు లేచి ఆ పిల్లలు
మంచి వాసన వస్తుంది, మంచి వాసన.
అంటే కింద పెట్టుకున్నారు,
కరివేపాకు వాసన వస్తుందిలే.
కింద ఇటు ఇటు కూర్చున్నానా, ఇప్పుడు ఇటు పెట్టినా కానీ అరవకుండా గమ్మున
మిగిలింది కదా, చిన్న డబ్బాలు అయితే వేసి పెడతాను. మేము కొనుక్కుండే డబ్బాలు ఇయ్యను అనమాట. ఇంత వచ్చింది.
చూసాం కంపెనీ అది.
అయ్యా అది ఎందుకు బారిపోస్తుంది?
అందరు నువ్వు చేసేది
మసాజ్.
నాకు కూడా చేయి.
నువ్వు వచ్చి కూర్చుంటే కదా ఉంటే.
అబ్బా
మొఖమంతా ఎంటికలే.
ఇటు కొట్టు టప టప టప.
వదిలయ్యా, వదిలే వదిలే తలకాయ జుట్టు. ఒక గ్రాము ఉన్నదని అడుగు నూనె ఉన్నదని అది పోస్తా ఉరుకుతుండు.
ఆ ఎంటికలు గ్లాసులో వేసి తిప్పురా, ఆ నూనె అంత వస్తుంది ఎంటికలకి.
అవునమ్మో, ఎంత బజ్జి ఎంత బాగా
అది నాకు తెలిసిందే కదా, నువ్వే కదా అట్లా చెప్పింది.
పిల్లి కాదు, పిల్లి బాగుంటే బేపొస్తా.
సోన్ అయితే కొంచెం నూనె అడుగు నా గ్లాసులో డబ్బాలో పోయంగా అడుగు నా గ్లాసులో మిగిలితే అది కూడా పోసి బాగా జుట్టు ముడేస్తాను అనమాట. బాగా సోన్ అయితే. అబ్బా ముడి నీకు వస్తుందయ్యా.
నువ్వు వేసుకునేది ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నామా.
సన్నీకి మధ్యాహ్నం స్కూల్ కాబట్టి సన్నీ పోయిండు. సవను సైసి అయితే ఇంకా ఎగ్జామ్ అయిపోయేదాకా మధ్యాహ్నం మధ్యాహ్నం ఇంటికాడ ఉంటాం అనమాట. మళ్ళీ ఎగ్జామ్ అయిపోయిందంటే 5 రోజులు లీవి. ఇంకా మళ్ళీ అక్టోబర్ 3వ తారీఖు స్కూల్కి అయితే పోవాలన్నమాట. 5 రోజులే ఇచ్చిండ్రు, ఎప్పుడైనా 10 రోజులు ఇచ్చేయండి, 5 రోజులు అయితే ఇచ్చిండ్రు. ఇంక గలబే గలబ, ముగ్గురు ఉన్నారంటే గలబ, ఇద్దరున్నా గలబే, ఒక్కరుంటే మటుకు కొంచెం సైలెంట్గా ఉంటుంది అనమాట ఇంట్లో. అంటే నిద్ర పోయిండ్రంటే గలబ అనిపించదు అంతే.
అమ్మా.